అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Tirupati జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలంలో తరచూ ఎలుగుబంట్ల దాడులు. మొన్న వైకోట, నిన్న బాలిరెడ్డిపల్లె, నేడు బోటుమీదపల్లె. ఇంకెన్ని చోట్ల దాడులు చేసి ఎంతమంది ప్రజలను బలైతే అధికారులు చర్యలు తీసుకునేదంటూ చిర్రెత్తిపోతున్నారు ప్రజలు. నేడు ఓబులవారిపల్లె నుంచి కృష్ణపట్నం ఓడరేవుకు వెళ్లే రైలు మార్గంలో బోటుమీదపల్లె సమీపాన ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిలు బత్తల దేశయ్యపై ఎలుగుబంటి దాడి చేయడంతో ప్రజల్లో భయాందోళనలు మొదలయ్యాయి. పశువుల కాపుకు వెళ్లాలన్నా, పొలాలకు వెళ్లాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. ఇన్ని రోజులుగా ఎలుగుబంట్లు తరచూ ప్రజలపై దాడులు దిగుతుంటే అధికారులు మాత్రం నిద్రావస్థలో ఉన్నారంటూ దుమ్మెత్తిపోస్తున్నారు ప్రజలు. ఎవరో ఒకరు ప్రాణం తీయకముందే కాపు కాసి ఎలుగుబంట్లను పట్టుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
బస్సు దిగి వేసి వస్తాను సార్. ఆ తర్వాత ఎల్లాయిపల్లి దాకా బైక్ వచ్చింది. బైక్ దిగి ఆమె కట్ట మీదకి వచ్చిన, రైల్వే ట్రాక్ మీదకి. నేను అప్పుడు కరోనా టైంలో కూడా అట్లా నడిచి వస్తాను కాకరపాటికి దగ్గరనే. ఆ చెట్లు ఉండి ఆమె పడేసింది సార్ అది.
ఒకటేనా, ఇంకెన్నన్నా ఉన్నాయా పెద్ద?
ఒకటే సార్. అది ఎవరు లేరు సమయం పడేసింది సార్ అది.
అది నువ్వు అరిచిన దానివల్ల పారిపోయిందే? నువ్వు ఎట్ట తప్పించుకున్నావు?
అంతే, అంతే సార్.
ఎట్ట తప్పించుకున్నావు?
తప్పించుకున్నా సార్. ఇది ఎవరు పడికింది, ఇది కొరికేసింది, ఇది ఒళ్ళంతా చించేసింది.
గట్టి గట్టిగా అరిసావా?
అరిసినా సార్.
చుట్టుపక్కల ఎవరు రాలా?
ఎవరు లేరు సార్. రైల్వే ట్రాక్ పైన ఎవరు ఉంటారు? ఎవరు లేరు సార్.
నువ్వు అరిచిన దానివల్ల అది పారిపోయింది అంటావు?
పారిపోయింది.
రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఎలుగుబంట్ల దాడులు ఎక్కువైనాయి. మొన్న వైకోట, నిన్న బాలిరెడ్డిపల్లి, ఈ పొద్దు వచ్చేసి బోటు మీద పల్లి చేసినాయంట. ఏంది, ఏం జరుగుతుంది? ఏం అధికారులు ఏమైనా స్పందిస్తున్నారు లేదా? మీ ప్రజల పరిస్థితి ఏంది?
అధికారులు కానీ, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేక వీళ్ళు ఈ అడవి డిపార్ట్మెంట్ కానీ, ఇది ఫారెస్టర్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళు ఏది అనుకోవటం లేదు. ఇంకా ఎంతమంది దాడి చేసి చంపేస్తే వాళ్ళు వస్తారో మాకు తెలియదు ప్రభుత్వం వాళ్ళు. ఇది మాకు జరిగింది. ఈరోజు బోటిమీదపల్లిలో జరిగింది, మొన్న వైకోటలో జరిగింది, నిన్న బాలిరెడ్డిపల్లిలో జరిగింది. ఇంకా ఇంకా ఎంతమందిని చంపుతాదో అది ఏం పాడో మాకు తెలియదు.
మొత్తం ఎన్ని ఉన్నాయంటున్నారు పెద్ద? ఆయన పైన దాడి చేసి
ఆయన పైన అయితే దాడి చేసింది ఒకటి మాత్రానికేనంట. మేము లేము కాదు, మనుషులు ఎవరు లేరు, వాడు ఒక్కడే వాడి ప్రాణం వాడు పోసుకొని వచ్చేసినాడు. తర్వాత మూడు ఉన్నాయని అంటున్నారు. అది మేము చూసింది ఏం లేదు, ఈ మాత్రం నమ్మకంగా మేము చూసాము.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని దాడి చేశాయంటారు?
మూడు దాడి చేశాయన్నారు.
ఇంకా ఎవరిపైన దాడి చేసాయి? ఇతను ఒక్కడేనా?
ఇంకా అదే వైకోట,
బోటు మీద పల్లె ఇప్పుడు ఈ ఊరు
బోటి మీద పల్లిలో ఇది ఒక, ఈ ఒక్కడికే.
ఈ రోజు రావడం జరిగింది. ఇంతకుముందు ఏమైనా వచ్చినాయా?
ఈ రోజే రావటం.
మరి దానిపైన మీరు ఏమని కోరుకుంటున్నారు?
మేమేమనుకున్నా, ప్రభుత్వం ఏం చేస్తా అది, ఈ ఫారెస్ట్ వాళ్ళు రాకపోతే, గవర్నమెంట్ పోలీసు రాకపోతే, ఈ ప్రభుత్వం అంతా ఏం చేస్తుంది? ఇంకా చంపిన దాకా రారా అని మేము సందేహపడుతున్నాం.
మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేము గవర్నమెంట్ వచ్చి దాన్ని ఏదో ఒకటి చేస్తే కదా. ఇప్పుడు కట్టి పుల్లలకో మేము బతకలేని వాళ్ళము, లే అడవుల మీద ఏదో ఒకటి తిరుగుతూ ఉంటాము. అట్లాంటప్పుడు మా పిల్లలు మమ్మల్ని చంపితే మా పిల్లోళ్ళు ఏం కావాలా, మేమేం కావాలా?
ఈరోజు ఎలుగుబంటి దాడి చేయడం జరిగింది కదా, అతనికి కుటుంబీకులు ఉంది, ఎక్కడ దాడి చేసింది అంటారు? ఎన్ని చేశాయంటారు?
ఈరోజు మన మనుషుల మీద దాడి చేయటం ఏమిటంటే, కొర్లకుంట కాడ దిగి రైలు ట్రాక్ అమ్మితే వస్తూ ఉంటే బోటు మీద పల్లె అనే బత్తల దేశయ్య మొన్న వైకోట, నిన్న బాలరెడ్డిపల్లి, ఈరోజు బోటు మీద పల్లి, నెక్స్ట్ కోడూరు వస్తుందా లేకపోతే ఇంకా ఏదన్నా పంచాయతీకి పోతుందా అని తెలీదు. ఎంతమంది మీద దాడి చేసేది ఎవరికి తెలీదు. కనీసం పొలాల కాడికి పోవాలన్నా భయపడుతున్నారు, చేల కాడికి పోవాలన్నా భయపడుతున్నారు, గొర్రెల కాడికి పోవాలన్నా భయపడుతున్నారు. ఇంకా ఉపాధి పని చేసుకునే వాళ్ళు అడవుల్లోనే చేయాల్సి వస్తుంది. అడవులో పోయి చేయాలంటే వాళ్ళు ఎలుగుబంటి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు. ఎలా చేయాలని వాటి గవర్నమెంట్ స్పందించకపోయా? ఫారెస్ట్ వాళ్ళు కనీసం ఒక కట్టుపొల తెచ్చుకుందానే పరిగెత్తుకుంటా వచ్చి పట్టుకుంటారు. మీరు కట్లు తీసినారు, అది నేరము నేరము అని అనేసి పట్టుకుంటారే. ఇప్పుడు ఎలుగుబంట్లు వచ్చేసి మనుషుల మీదనే, ఏకంగా మనుషుల మీదనే దాడి చేస్తా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్పందించడం లేదంటారా?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్పందించలేదు సార్. స్పందించడం ఎందుకు జరుగుతుంది? మొన్న ఎప్పుడో కలెక్టర్ వచ్చారు, ఆర్డర్ ఇచ్చిపోయారు, అది ఇంతవరకు స్పందన ఏమీ లేదు. మొన్న వైకోటలో చేసినప్పుడు కలెక్టర్ గారు రైల్వే కోడూరుకు వచ్చినారు, పట్టుకోమని ఆదేశాలు ఇచ్చిపోయినారు. ఇంతవరకు పట్టుకున్నారో పట్టుకోలేదో తెలియదు. ఈ రోజు మళ్ళీ దాడి చేసింది. రేపు ఎవరి మీద చేస్తుందో ఎవరికి ఎట్ట తెలుస్తుంది?
మరి స్థానికులు ఏమంటున్నారు దీనిపైన?
స్థానికులు భయపడుతున్నారు. కనీసం చేల కాడికి పోవాలన్నా కానీ భయపడతా ఉన్నారు, పొలాల కాడికి పోవాలన్నా భయపడుతున్నారు, గొర్రెల కాడికి పోవాలన్నా భయపడుతున్నారు. ఏదన్నా ఉపాధి కోసం అడవుల్లోకి పోయేవాళ్ళు కానీ, లేక చేలలోకి పోయేవాళ్ళు కానీ ఒంటరిగా పోయి వస్తూ ఉంటారు. ఆడవాళ్ళు పోతూ ఉంటారు, పిల్లలు పోతూ ఉంటారు. లేదు తల్లిదండ్రులు పనుల మీదకి పోయినప్పుడు చిన్నపిల్లలు ఇండ్లలోనే ఉంటారు. వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కావులు ఉంటారు? వాళ్ళ వాళ్ళ ఉపాధి కోసం పనులకు పోతూ ఉంటారు. ఎవరు కావులు ఉండాలా? గవర్నమెంట్ ఏం చేస్తుంది? నిద్రపోతుందో లేకపోతే కన్నా ఏం చేస్తుందో మనకేం అర్థం కావట్లేదు.
దీనిపైన మీరు ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్ స్పందించాలి. ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చేసి తొందరగా వెంటనే పట్టుకొని దాన్ని సురక్షితమైన జాగాలకు తరలించాలని కోరుకుంటున్నాం.